హాయ్ అండి, అందరికీ నమస్తే అండి. This is Suresh from Sri Lakshmi Venkateswara Mandir, Guntur అండి. అండ్ నెక్స్ట్ మనం ఏం చేస్తున్నాం అంటే, అసలు మీరు ఊహించరు కూడా, అసలు ఈ రేట్లో శారీస్ ఉంటాయా, ఈ రేట్లో ఉంటే ఎలా ఉంటాయి అంటే ఒక పెట్టుబడికి శారీస్ అనేది ఏ రేట్లో ఉండొచ్చు అని అనుకునే వాళ్ళకి వీడియో అసలు ఎవరైనా పెట్టారో లేదో తెలియదు నాకు తెలిసి. నేను ఈ శారీస్ అనేది మీకు ఈ రేటు వింటే మీరు ఆశ్చర్యపోతారు. కాటన్ మీద ప్రింటింగ్ శారీ, ప్రింటెడ్ అంటే ఇలాగా ఈ స్టైల్లో ఇలాగా ఇప్పుడు మీకు కింద ఇవన్నీ చూపించాం కదా, ఇలాంటి మెటీరియల్లో ఇదిగోండి ఇలా బండిల్ వైజ్గా వస్తాయి. ఈ శారీస్ కాస్ట్ అయితే సూపర్ రేట్ అండి. ఒక శారీ జస్ట్ శాంపిల్గా మీకు మామూలుగా చూపిస్తాము. ఇవన్నీ ఏంటంటే ఏ శారీ నచ్చితే ఇంకా ఆ శారీ తీసుకుంటాను అనేది కాదు, ఏమైనా ఒక 2 శారీస్ తీసేసుకోవడం. మీకు కలర్ కాంబినేషన్ చాయిస్ డిజైన్స్ ఏముండవు, ఏదైనా 2 శారీస్ వేసేసేయండి అంటే మేము ఆ 2 శారీస్ వేసేయడం అండి. ఇప్పుడు చూసారా, ఇది పళ్ళు పాట అండి. ఈ ఐటమ్ అనేది బ్లౌజెస్ అనేది రాదు, శారీ వరకు మాత్రమే అనుకోండి. ఇదిగోండి శారీ వచ్చేసరికి పళ్ళు ఇది, శారీ డిజైన్ ఇది. అండ్ ఇదేంటంటే డైలీ వేర్గా వాడుకునే, సింపుల్గా ఎప్పుడైనా డైలీ వేర్గానే వాడుకోవచ్చు. బట్ ఇది కాస్ట్ అనేది, శారీ కాస్ట్ అనేది నాకు ఇప్పటికే ఆశ్చర్యం వస్తుంది. ఈ శారీ కాస్ట్ వచ్చేసరికి కేవలం 100 రూపాయల్లో ఇస్తున్నాను.
వావ్!
<laughs> 100 రూపాయల శారీ అండి. నేను మన ఛానల్లో కేవలం నేను చూపించడానికి అసలు మీ దగ్గర ఏముంటాయి సార్ శారీ అసలు స్టార్టింగ్ 200 300 అలా అంటున్నా, తక్కువలో ఇంకా ఉండవా, ఇంకా తక్కువలో ఇంకా తక్కువలో అని చెప్పి అడుగుతున్నారు. సరే ఒకసారి తక్కువలో అంటే నేను ఎలా ఉన్నాయి అని చూపించడం ఉద్దేశంతో నేను ఈ శారీస్ అన్ని ఇస్తున్నాను. 2 శారీస్ మినిమం ఆర్డర్ అండి. కాటన్ శారీస్ అంటే మరీ హెవీగా కాదు, సింపుల్గా ఉంటాయి. మీకు అమ్మవారికి పెట్టుకోవడానికి ఎవరైనా గిఫ్ట్గా ఒక బాక్స్ కొంటాం, స్టీల్ సామాన్ బాక్స్ 150 రూపాయలు 200 ఇలాగ అనుకున్న జస్ట్ 100 రూపాయలు ఒక జాకెట్ ముక్క పెట్టినట్టు ఒక శారీ సింపుల్గా ఏదైనా ఇవ్వాలనుకున్న శారీ క్యారీ బ్యాగ్లో పెట్టేసి ఇలా ఇవ్వాలి సింపుల్గా అనుకునే వాళ్ళకు ఇది శారీ బెస్ట్ ఆప్షను.
చీర 100 రూపాయలంటే ఆలోచించుకోండి.
100 రూపాయల్లో చీరిస్తున్నాను. శారీ 100 రూపాయలు, డ్యామేజ్ అయితే ఏం లేదు అని క్లియర్గా చెప్తున్నాను. ఇదిగోండి శారీ ఇలా వస్తుంది. ఓవరాల్గా శారీ పళ్ళు ఇది, డిజైన్ ఇదండి. ఇదిగోండి ఇలా వస్తాయి. ఏది నచ్చితే ఇంకా అలా కలర్ వైజ్గా మేము ఏంటంటే ఇలా చూసేసి తీసేసుకోవడం. చాయిస్ అనేది ఇందులో అవైలబుల్ ఉన్న దాన్ని బట్టే ఇస్తాం మేడం. దీంట్లో ఫొటోసు ఇంక ఇవన్నీ ఇంకా ఆప్షన్స్ పెట్టుకోమాకండి. ఒక శారీ బ్లౌజ్ కాస్ట్ రేట్ నేను ఇస్తున్నాను, ఇలా చూసుకోండి. జస్ట్ మీకు ఏంటంటే జస్ట్ మన ఛానల్లో ఏముంటాయి అనే మన షాప్లో ఏముంటాయని చూపించడం కోసం నేను ఈ ఐటమ్స్ చూపిస్తున్నాను. ఇదిగోండి ఇదిగోండి ఇలా వస్తాయండి. ఇలా బండిల్ చూసారా, ఇదిగోండి ఇలా బండిల్ వైజ్గా అమ్ముకునే వాళ్ళకి కూడా నేను ఆఫర్ రేట్కి ఇస్తున్నాను. 2 3 4 5 6 7 8 9 10. ఈ 10 శారీస్ ప్యాకింగ్ మీకు ఎంత పడింది? 1000 రూపాయలు. 1000 రూపాయలకి 10 శారీస్ ఇస్తున్నాను. చక్కగా ఇలా ప్యాకింగ్ బండిల్ వస్తుంది. ఇది కూడా స్టాక్ లిమిటెడే. నేను ఏంటంటే జస్ట్ మీకు ఒక ఐడియాకి చూపిస్తున్నాను. బల్క్ ఆర్డర్స్ కావాలంటే తీసుకుందాం, అవైలబుల్ బట్టి దీన్ని బట్టి నేను ఇవి కూడా ప్లానింగ్ చేస్తాను. సార్ మనకి ఇవి కూడా కావాలి సార్ అన్న వాళ్ళు ఎవరంటే ప్లానింగ్ చేసుకుని మాకు ముందులే చెప్పండి. ఇదిగోండి బార్డర్ స్టైల్ అనేది ఇలా బార్డర్ వస్తుంది.
పల్లో పైకి ఫోల్డింగ్ వేసి ఇచ్చాడు. ఇదిగోండి ఇలా వస్తుంది కాంబినేషను. ఈ శారీస్ 100 రూపీస్ కాస్ట్లో ఇది చెప్పాను కదా. అండ్ ఇంకొక ఐటమ్ ఉంది దీంట్లో ఇంకొంచెం వేరియేషను. సార్ మనకి ఇంకొంచెం ఏదైనా ఉందా అని అంటే అది కూడా ఉంది. ఇదిగోండి, ఇది కాటన్ మీద ప్రింటెడ్. ఇది ఒక స్టైల్ ప్యాటర్న్ అండి. ఇది కొంచెం రేట్ ఎక్కువ ప్యాటర్న్. ఇదిగోండి ఇదిగోండి ఇట్లా వస్తాయి. ఈ శారీస్ అయితే సెలక్షన్ చాయిస్ కూడా ఇది కూడా ఉండవు నాకు తెలిసి, ఎందుకంటే ఆ రేటుకి ఏంటంటే మేము ఇంకా చూసేసి ఇవ్వడం ఇంకా తప్పదు. ఇదిగోండి ఇలా వస్తే ఈ శారీ కూడా ఒకటి ఓపెన్ చేసి చూపిస్తాను, ఎందుకంటే ఓపెన్ చేయకుండా శారీ కొనమని ఎవరికి చెప్పలేం కదా. ఇదిగోండి ఇటుకరాయ కలర్ అండి, పల్లో వస్తుంది పైకి ఫోల్డింగ్. శారీ ఓవరాల్గా ఇలా అనేది డిజైన్ వస్తుంది. ఇదిగోండి ఇది పైచింగ్ అండి. ఈ శారీస్కి ఏంటంటే బ్లౌజ్ అనేది మీకు కావాల్సిన పేరప్ చేసుకోవచ్చు. అంటే బ్లౌజ్ క్లియర్గా అంటే కటింగ్ కుర్చీలను బట్టి మీరు చూసుకోండి. శారీ విత్ ఏదైనా కానీ అది వచ్చేసరికి 5 నుంచి 5.25 దాకా వస్తుంది. 100 రూపీస్ శారీస్ 5 నుంచి 5.25 దాకా వస్తుంది, 5.5 దాకా. ఇంకా కటింగ్ అనేది చూడాలి. ఇదైనా కానీ మీకు 5.25కి తగ్గదు ఇది. ఇదిగోండి శారీ బార్డర్ అనేది ఇలా వస్తుంది. 5.25కే అనుకోండి, 5లే అనుకోకండి, 5.25కే మ్యాక్సిమం, ఇబ్బంది ఏం లేదు. ఇది పల్లో పార్టీది వస్తుంది. ఈ శారీస్ కాస్ట్ వచ్చేసరికి మీకు 190 రూపీస్, 190 రూపాయలండి.
Wow!
కాటన్ ప్రింటెడ్ మీకు 190 రూపీస్కి ఆఫర్ రేట్కి ఇస్తున్నాను. ఇదిగోండి చూసుకొని ఫాస్ట్ ఫాస్ట్గా బుక్ చేసుకోండి. రెండు రకాల ప్యాటర్న్ నేను చూపించాను. 190 కావాలంటే 190 చాయిస్ చూసుకోండి, 100 కావాలంటే 100. ఫాస్ట్ ఫాస్ట్గా బుక్ చేసుకోండి. ఎవరికైనా కావాలంటే రెండైనా మూడైనా ట్రై చేసుకోండి. 2 శారీస్ మినిమం అండి. ఓకేనా? Thank you, నమస్కారం.